నువ్వు ఏ క్లాస్ వరకు చదువుకున్నావు అన్న?
10th fail.
10th ఫెయిలా? ఏ నిజం చెప్పు.
నిజంరా.
ఏ నిజం చెప్పు. హర్యానా.
హర్యానా కోల్కతా.
ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని?
అమరావతి.
అమరావతి.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే.
అస్సాం. అస్సాం.
అస్సామా? సిక్కిం.
అది మా టీం లీడర్ వల్ల అట్లా ఓడిపోయినా.
రిషన్న, రిషన్న మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నాడు, పట్టుకోవండి.
గోవా.
తెలియదు. గోవా గోవా కూడా ఉందే.
గోవా కూడా ఉందంట. అమ్మ.
మీ అమ్మమ్మ.
మా అమ్మమ్మ, మీ అమ్మమ్మ. గోవా.
ఒరిస్సా.
గోవా ఒడిశానా?
గోవా.
Wrong answer.
Rajasthan.
Confuse చేస్తుంది చూడు. వైజాగ్, వైజాగ్, వైజాగ్ రాజధాని?
వైజాగ్ రాజధాని ఏమో తెలియదు.
ఆంధ్రప్రదేశ్ అన్న వైజాగ్ అన్న ఒకటే.
సరే, హిమాచల్ ప్రదేశ్.
మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్. సరే, గోవా. గోవా.
గోవా UP.
UP. UP.
Karnataka, Karnataka, sorry. అవురా.
గోవా.
అస్సాం.
అస్సాం.
ఏ కర్ణాటక. బీహార్.
పాట్నా.
పాట్నా, పాట్నా.
పాట్నా, పాట్నా కాదు, కరెక్ట్ అడుగు. Hello guys, welcome back to our channel mister ROWDY RAVI. So guys, welcome back again. So ఇన్ని రోజులు మీరు మన SR టీంలో గేమ్ ఛాలెంజ్ చూడొచ్చు, ఇంకా నా ఛానల్నే ప్రాంక్స్ చూడొచ్చు, ఇంకా ఏమంటారు క్వశ్చన్స్ అడిగినా అలాంటివి చూసి ఉండొచ్చు. బట్ డిఫరెంట్, ఇప్పటివరకు ఎవరు చెయ్యని వీడియో నేను చేస్తున్నాను అనమాట. అదే మన ఇండియాలో ఉన్న ఏమంటారు దాన్ని, స్టేట్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అడగబోతున్నా. అంటే దాని మీనింగ్ ఏంటంటే హైదరాబాద్ ఒక రాజధాని ఏది, తమిళనాడు ఒక రాజధాని ఏది, ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని ఏది, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ మన ఓన్లీ మన General knowledge గురించి అడుగుదాం అనుకుంటున్నా. ఒక్కొక్కరు ఎంతెంత చదివిరు అని చెప్పుకుంటారు. చూద్దాం ఇది ఈ వీడియో బట్టి ఎవరెంత చదువుకున్నారు, ఎవరెంత చదువుకోలేరు, చదువుకునికి పోయి డుమ్మలు కొట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించే మాత్రం ఈ వీడియో చేస్తున్నా. సో గైస్, మీరు ఖచ్చితంగా ఫన్ ఉంటుంది ఇక ఈ వీడియోలో. సో చూసేయండి, అందరి దగ్గరికి వెళ్దాం రండి. మంచిగా ఆడతావులే నా అందగా నేను.
అరే సరే, ఇంత దూరం 0x పెట్టినా అన్న, మంచిగా అనిపిస్తున్నావు.
చెప్పు.
అరే కూర్చోనా.
కూర్చున్నా.
క్వశ్చన్ అన్న.
ఏం క్వశ్చన్ రా? పాపం నీకేం వీడియో నువ్వే కెమెరా పట్టుకుంటున్నావు రా.
ఎవరు లేరు మరి.
ముందుగా చిట్టి గిట్టి.
ఆ పిల్ల ఫేస్ కవర్ పెట్టుకుంటుంది.
చెప్పు.
మన ఇండియాలో ఒక రాజధానిని అడుగుతున్నా, అవి ఆన్సర్లు ఇవ్వాలి.
రే ఎందుకురా?
అమరావతి అది ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని ఏదన్నా?
ఇంక వీళ్ళకి అమరావతి చేస్తారు అనుకుంటా.
అంతేనా? కేరళ?
కేరళ తెలియదురా.
ఏం తెలియదా? మహారాష్ట్ర?
మహారాష్ట్ర ముంబై.
హర్యానా?
హర్యానా కోల్కతానా?
సిక్కిం?
ఏ నువ్వేంద్రా అవన్నీ నాకే తెలుసురా.
చెప్పానా సిక్కిం?
అరే నాకు మా తెలంగాణ తెలియదు.
చదువుకున్నావుగా అన్న. అన్న ఏ క్లాస్ దాకా చదువుకున్నావు చెప్పాను నువ్వు?
ఏ క్లాస్ దాకా చదువుకోలే, డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన.
సోషల్ అయితే ఉంది కదా ప్రతి సబ్జెక్ట్లో, 10th వరకు సోషల్ ఉంటుంది కదా.
సోషల్ నేను నాకు మేడం నచ్చపోతుంది సోషల్ మేడం.
మంచిగా ఉంటే చదువుతారు మేడం.
మేడం మంచిగా చదువుతుంది.
అన్న సోషల్ చదువుకోపోవడం ఏందన్న మరి?
నీకు తెలుసారా?
అడిగానా?
నువ్వు చెప్పురా.
చెప్పానా? ఏది అడుగుతావు చెప్పానా?
హైదరాబాద్.
హైదరాబాద్ ఉల్టా అడిగినాను, తెలంగాణ హైదరాబాద్.
బెంగళూరు.
కర్ణాటక.
కర్ణాటకకి బెంగళూరు రావులే.
బెంగళూరు ఉల్టా అడుగుతున్నావు నువ్వు, కరెక్ట్ అడుగు మరి.
అవును.
కర్ణాటక బెంగళూరు అని నేనైతే కరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నా కదా.
ఏమన్నా నిన్న కడుపు
రాదని ఒప్పుకో అన్నా చాలు. ఎందుకన్నా
నాకంటే నచ్చలేదు బేసిక్గా.
నచ్చలేదా నీకు? ఆన్సర్ రావు కాబట్టి నీకు అంటే నచ్చలేదు.
నిజంగానే నచ్చలేదు నాకు ఇది.
అబ్బా సరే,
అరే ఇది ఈ వీడియో వల్ల దేనికి ప్రయోజనం, ఊరికి ప్రయోజనం రా?
మన టీంలో ఎంతమంది ఏది చదువుకున్నారు ఇవాళ నాలెడ్జ్ గురించి అడగనీకి వచ్చిన, జనరల్ నాలెడ్జ్ గురించి.
అడుగు పందరు.
సరే అన్న, ఫస్ట్ నీ నుంచే.
ఫస్ట్ నా
నీ నుంచే రాజధానులు అడుగుతున్నా, చెప్పాలి ఆన్సర్.
అవి గుర్తులేవు.
గుర్తులేదు నాకు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని.
ప్రజెంట్.
చెప్పు.
అదేదో ఉంది కదా, చంద్రబాబు మొన్న చెప్పారు.
నీది ఏ ఊరు? ఆంధ్రప్రదేశే కదా. దాన్ని నీకు తెలియకపోతే ఇజ్జత్ అవుతుంది.
ఆంధ్ర.
ఇప్పుడు చెప్పు
అరే బాప్, కెమెరా పెట్టి పరువు చేస్తారు ఇల్లు.
చెప్పు చెప్పు.
హైదరాబాద్.
హైదరాబాదా? నువ్వు ఆంధ్రప్రదేశ్లో పుట్టి హైదరాబాద్లో బతుకుతున్నావు బాయ్, ఉల్టా చెప్తున్నావు. సరే నెక్స్ట్ హైదరాబాద్ది.
హైదరాబాద్ వచ్చి తెలంగాణ.
తెలంగాణ. సరే ఓకే. గోవా?
ఒరిస్సా.
గోవా ఒడిశానా?
గోవా అంటే Rajasthan.
Wrong answer. Assam?
Maharashtra అంట.
మహారాష్ట్ర. ఇది మహారాష్ట్ర గోవానా?
గోవా.
నీ అమ్మ, గోవా రాజధాని ఒక పనాజీ.
పనాజీ.
అస్సాం?
అంజలి.
అంజలి. ఏ అంజలి? గీతాంజలి? ఇంకే అంజలి?
నువ్వు ఇట్రా, ఏ ఇట్రా నువ్వు ఫస్ట్. నువ్వు నిజంగా చదువుకున్నావా సోషల్?
చదువుకున్నా. అయ్యో అప్పుడప్పుడు చిన్నప్పుడు చదువుకున్నాను కనీసం.
నువ్వు గుర్తుండాలి. ఒడిశా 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 మహారాష్ట్ర ఎందుకు అవుతుంది బాయ్?
ఇప్పుడు నాకు 26 ఏళ్ళు అవుతుంది. అప్పుడు మహారాష్ట్ర.
నీ అమ్మ నీ దగ్గరకు వచ్చిన నా తప్పు. నేను వైజాగ్.
ఒడిస్సా అంటే వైజాగ్.
చల్ రా ఇట్రా, మీ బావ చెప్తాడు రా, మీ బావ చూశాను కనీసం నేర్చుకో ఇట్రా. బాయ్
చెప్పురా.
తెలుసు కదా ఏం క్వశ్చన్ అడుగుతాను? రాజధానులు అడుగుతా.
సరే అడుగు.
సరే ఫస్ట్ నేను చిట్టి.
అగో
సరే, ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని?
అమరావతి.
అమరావతి.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే.
బాగా పట్టి పట్టావు. సరే
బట్టి కాదు, ఆంధ్రప్రదేశ్ అంటే మాదే కాబట్టి నేను అదొకటి నేర్చుకున్నా, మిగతా నాకు అన్ని అబద్ధాలు చెప్పకు.
అబ్బా, అది నేను చెప్తే నీకు తెలిసింది. సరే తెలంగాణ. సరే ఇప్పుడు తెలంగాణ
హైదరాబాద్.
తెలంగాణ నాకు తెలుసుగా, హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్లో బతుకుతున్నావు కదా తెలంగాణలో వచ్చి, మరి ఎందుకు అది చెప్పనీకి రాదా?
అవును మరి చెప్పినా కదా హైదరాబాద్, మా బావ చెప్పినాడు.
సరే గోవా.
గోవా నాకు తెలుసు. చూడు పానాజీ,
పానాజీ.
సరే ఏ పనాది మీ బావ చెప్తారు
పానాజీ అడుగు ఏదో నాకు తెలుసు పానాజీ.
Goa Panaji capital city.
చెప్తారు. Assam Assam
Goa capital city.
అస్సామా? సిక్కిం. అస్సామా?
పోయింది ఈయన పోయినావు.
అస్సాం దిస్పూర్ అనుకుంటా.
అగో పోరా వేసుకో, నాలుగు చెప్పినాం.
Bihar Bihar correct.
Patna.
Bihar Patna. Goa Panaji. Gujarat.
Gujarat Gandhinagar.
Haryana
Haryana.
చీ, నన్ను ఎందుకు చెప్తున్నావు? ఒకటే కూడా అడగాల్సింది. ఇప్పుడు చాలా చెప్పేసినాం,
హర్యానా హర్యానా.
ఆగు, హర్యానా చెప్తా.
చెప్పకు.
సరే జార్ఖండ్ జార్ఖండ్.
రాంచీ.
ఓకే. కర్ణాటక.
కర్ణాటకనా? బెంగళూరు.
కేరళ.
కేరళ తిరువనంతపురం.
మధ్యప్రదేశ్.
భోపాల్.
మహారాష్ట్ర. మహారాష్ట్ర.
మహారాష్ట్రనా? ముంబై.
Ravi
మేఘాలయ.
ఆ?
మేఘాలయ.
పోరా వేసుకో.
ఆగా.
మేఘాలయ ఏమో, సిక్కిమో ఏమో ఉంటుంది.
సిక్కిం కాదు, సిక్కిం గ్యాంగ్టాక్ అది.
కాదు కాదు, మేఘాలయనా? ఏమో ఇస్లాపూరో ఏమో ఉంటుందిరా.
ఈ పిల్లని ఎడ దొరికింది బాయ్? ఏది ఇస్నాపురా?
అదేమో ఉంటుంది, ఈతోనే స్టార్ట్ అవుతుందిరా.
ఏడు
తెలీదు, ఆడికి మస్తు చెప్పేసిన కదరా.
ఇప్పుడు ఏం అడిగినా మర్చిపోయినా చెప్పు.
మేఘాలయ అడిగిన.
మేఘాలయ. చెప్పు, చూసినావు కదా, ఇక్కడ చూసినావు కదా ఫోన్లో ఇంతసేపు తొంగి తొంగి.
కనిపించలేదా నాకే? అది ఎత్తుకుంటున్నా, కనిపించలేదా? ఏడుందో కూడా అది.
బాయ్ వద్దు బాయ్, నా మాట విను.
ఆ, పోనీ నేను చెప్పినా కదా.
చదువు చదువుకున్న వాళ్ళు వద్దు బాయ్ మనకి. నువ్వు చెప్పినావు కనీసం శ్రీ అన్న తెలుసా?
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు అడిగింది ఒకటే,
శ్రీ అన్న మహారాష్ట్ర చెప్పు అంటే హైదరాబాద్ అంటాడు.
ఆ?
నువ్వు ఒకటే అడిగింది కానీ చాలా చెప్పినావు.
ఇంకా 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 ఏమని చెప్పాలా?
చాలు బాయ్, నువ్వు చదువుకున్నట్లు నాకు అర్థమైంది. చిట్టి చదువుకోలేదు.
మా మరదలు కూడా నేనే చెప్పిన.
ఎస్ గైస్, నేను చదువు ఏం కావాలా నీకు చెప్పాల్సింది రెండే, నాది కూడా కలిపితే కానీ చాలా చెప్పేసినాడు. పో.
సరే పోను, నేను నీకు అడుగుతా, నేను ఇప్పుడు అడుగుతా.
అడగకు. ఆడ చెప్పినా కదా ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని క్యాపిటల్.
నిజంగా నువ్వు వాలీబాల్ ఆడుకోపోయి అన్నా. నమస్తే.
అగో నా అంత కూడా వాలీబాల్ ఆడవు, నా అంత కూడా
ఏది బాయ్, నేను ఆడనా? ఆడనా బాయ్?
దానంతా కూడా ఆడవు.
ఏడాడుతావు. అగో 4 మ్యాచ్లు ఓడిపోయినా సిగ్గులే పోరా.
అది మా టీం లీడర్ వల్ల అట్లా ఓడిపోయినా.
రిషన్న రిషన్న మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నాడు, పట్టుకోవండి.
అరే ఆడలేవురా మీరు చిట్టిలాగా ఎవరు.
అమ్మ ఆమె అంటే వాలీబాల్ ప్లేయరు.
అవును మరి
అని నమస్తే
గైస్, వీళ్ళందరూ పబ్జీ లవర్స్ చూసారు కదా, అక్కడ చిల్లి, ఇక్కడ వంశన్న, ఆ పక్క సోనన్న.
ప్రిన్స్ వంశన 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 వంశన
ఏమైంది?
That guy is cool.
అన్నా అరుస్తున్నా, మాట్లాడుతున్నా అప్పటి నుంచి,
ఏందిరా? ఏమనరా?
పిలుస్తున్నాను అప్పటి నుంచి.
అరే వినిపించలేరా? చెవులలో పెట్టుకున్నా.
అంతే అన్నా, ఎందుకన్నా అంత చెడిపోయారు?
చెప్పు చెప్పు చెప్పు.
అదే అడుగుతున్నా. నువ్వు ఏ క్లాస్ వరకు చదువుకున్నావు అన్న?
10th fail.
10th ఫెయిలా? ఏ నిజం చెప్పు, ఏ నిజం చెప్పు.
నిజంరా?
సరే సరే అన్న, నీకు ఏమంటారు దీన్ని, స్టేట్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అడుగుతున్నానా?
ఎవడరా నువ్వు 10th fail? అదే capital of India ఢిల్లీ.
ఇండియా ఒక రాజధాని అడుగుతున్నా. ఢిల్లీ రాజధాని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని?
Pass
Pass. Hyderabad,
Pass.
pass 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 అన్నీ పాస్.
Assam, Bihar, Chandigarh, గోవా.
తెలియదు. గోవా కూడా ఉందే.
గో గో అమ్మ నువ్వు నిజంగా 10th fail నేనా, నువ్వు కాదు.
10th fail రా నేను.
ఇదో క్వశ్చన్ అడుగు, నేను చెప్తా. 10th fail నా కొడుకు నేను చెప్తా.
సరే నైన్త్ ఫెయిల్ అనుకో, నైన్త్ ఫెయిల్ అనుకో,
క్వశ్చన్ సార్ 9th fail అనుకో.
10th fail అయితే నైన్త్ ఫెయిల్ అవ్వాలి.
సరే నేను కూడా ఫస్ట్ ఫెయిల్ అయితే, ఫస్ట్ క్లాస్ ఫెయిల్ నేను.
ఓకే, మేము అసలు స్కూల్కే పోలేదు.
ఎవడు అడిగింది?
నువ్వు నిజంగా, నీకు నిజంగా సోషల్ సబ్జెక్ట్ రాదా?
వాడు ఎవడు అడిగిండు ఫస్ట్? వాడిని నిన్ను ఎవడు అడిగాడు ఫస్ట్?
నీకు నిజంగా సోషల్ సబ్జెక్ట్ రాదా?
ఆశ
ఎందుకు రాదరా చెప్పరా.
మరి అడుగుతున్నాగానా, రాజధానులు అడుగుతున్నానా?
ఏం అడిగినవరా నువ్వు ఇప్పటిదాకా?
మళ్ళీ ఫస్ట్ నుంచా?
హైదరాబాద్, తెలంగాణ హైదరాబాద్, ఏపీకి అమరావతి అంటే ఇచ్చిరయ్యలేదు తెలియదు.
తెలంగాణకి హైదరాబాద్, అరుణాచల్ ప్రదేశ్,
మా పరిస్థితి మాకే తెలీదు, మాకు ఇచ్చిరయ్యలేదు మాకే తెలియదు.
అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్.
అరుణాచల్ ప్రదేశ్ కూడా ఉంటుందా?
చెప్పానా?
తెలీదు తెలీదు తెలీదు.
అస్సాం, పాట్నా. అస్సాం నేనే చెప్పుకుంటా,
వాట్నా బిర్యానీ
బీహార్ అంట,
నేనే చెప్పుకుంటా, ఉల్టా చెప్పుకుంటా.
ఆడే రాజా వానికే సక్కగా
బీహార్ పాట్నా. అదే పాట్నా అంట. పాట్నా అంటే బీహారే అనేటట్లు కానీ
సరే అన్నా, కేరళ.
తిరువనంతపురం.
అబ్బా ఇదొక్కటి చెప్పినావనా. జార్ఖండ్
అదొక్కటేందిరా, నేను చెప్తలేరురా కావాలని, నాకు తెలియదు. చిన్నప్పుడు చదివినా ఇప్పుడు తెలీదురా, సారీ.
నీకు వస్తే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, అది కదా నిజం చెప్పు.
నేను చదువుకోలే, బీటెక్ వరకు చదివిన అంతే.
ఒడిశానా? సరే అన్న, మన పక్కనున్న గోవానా?
తెలీదురా నాకు గోవా ఇంతవరకు.
గోవా చెప్పానా?
నేను గోవాకే పోలే ఇంతవరకు, నాకు ఎట్లా తెలుసురా?
గోవా కొత్తగా నువ్వు అంటే ఎందుకోలేమన్నా?
ఎప్పుడు పోయినారా నువ్వు? తీసుకుపోయినావా మీ అమ్మమ్మ?
మత్సాలో అయినా చూసినా నేను, మా అమ్మమ్మ మీ అమ్మమ్మ.
అట్లా
సో గైస్ ఇది గైస్, ఇగో మా టీంలో చదువుకున్నదంటే చిల్బాయ్ ఒక్కడు. Thank you. ఇగో ఈ గుర్ర చదవలేదు.
నేను ఎక్కువ చదవలేరా సోషల్, బీటెక్ వరకు చదవలేదు.
ఒక్కడు చెప్పినావన్నా అస్సాం తీసుకో.
గైస్ ఎక్కువ మాట్లాడినాడు, రివర్స్ వీడి క్వశ్చన్లు అడిగితే వీడు చెప్తాడా అన్న?
అడుగు, ఇదే క్వశ్చన్స్ అడుగు, నేను చెప్పకపోతాడు.
ఇయ్యన్న అడుగన్న వాడికి.
What is అరే
what is అరే అరే What అరే నాకు తెలియదు, ఇదే క్వశ్చన్స్ అడుగు, వేరే చెప్పకు.
పాస్. దీంట్లోనే అడగాల?
క్యాండీ దా రూబీ
పాస్.
పాస్ ఫెయిల్ అయితే ఫెయిల్, పాస్ కాదు.
దా క్యాండీ.
పోరా ఫస్ట్ అయిపోయింది.
బాయ్. మౌని మౌని, నువ్వు ఏ క్లాస్ వరకు చదువుకున్నావా?
చెప్పండి. నేనా inter.
Inter pass or fail?
Inter ఒక రెండు సబ్జెక్టులు వదిలేసాను.
Inter pass or fail? Fail fail fail. Sorry. మీ ఎంట తిరిగి నాకు నాదే నాదే వస్తుంది అమ్మ.
అరే బాయ్, అరే అది చదివినా అంటదిరా. ఇప్పుడు వచ్చి దాని సర్టిఫికేట్లు ఉండవు, ఏముండవు, వేస్ట్.
ఏమని? ఇట్రా.
నువ్వు తీసుకో. అరే అన్యా, వీడు పాస్వర్డ్ చేయించుకొని వెళ్ళిపోతాను అన్నాడు.
అవును
కనీసం అరే నా ఫేస్ బాగానే వస్తుంది
బాగా వస్తుంది.
అబ్బా ఏం తెల్లగానే ఉందో లేవే అమ్మ, ఉన్నదే పెద్ద కథ కదా.
నీ అంత కాకపోయినా మా చెల్లి బాగుంది.
నేను చూడరా బే. సో గైస్, ఈరోజు నాకు కొంచెం హెయిర్ అంతా అనీజీగా ఉండొచ్చు, నన్ను చూడడానికి మీకు భయంకరంగా ఉండొచ్చు. యాక్చువల్గా నా హెల్త్ బాగాలే అనమాట. So please try to understand.
ఎవరైనా అమ్మాయిలు మెసేజ్ చేయండి, జ్వరం వచ్చింది.
So full fever, headache ఉంది.
గైస్, అవంతా ఫేక్ ఆ ఫీవర్ అయితే ఉంది, హెడ్ఏక్ అయితే ఉంది, అంతకు మించి ఇంకేం లేదు వాడికి.
ఫేకా?
అమ్మాయిలు మెసేజ్ చేయకండి అందరు. సరే, మీరు ఒక ఏ క్లాస్ వరకు చదువుకున్నావు?
అసలు ఎందుకు
డిగ్రీ
ఏ క్లాస్ వరకు చదువుకున్నావు?
నేనా డిగ్రీ డ్రాప్ అవుట్ రా.
అబ్బా సరే degree సరే, కానీ క్వశ్చన్ సరే, మ్యాథ్సా
I'm very educated. Only maths questions. 1 + 1 2, 2 + 2 4 అట్లా అవే కావాలి మరి.
అవి లేవు,
I'm
only social మాది ఇప్పుడు ఈ వీడియో వరకు Social.
social. అదే ఆ సోషల్ అంటేనే తలనొప్పి రాబే. మా మేడం అప్పటికి కూడా ఇంట్లో కూర్చోబెట్టి చదివించేది కానీ ఏమొచ్చేది కాదు.
సరే, ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని ఏది?
ఆంధ్రప్రదేశ్ పక్కా కదా, ఆంధ్రప్రదేశ్కి ఇదేరా మన అమరావతి.
పక్క తెలంగాణ. చూడు, నువ్వు చెప్పు,
చెప్పు.
అది అమరావతి ఏడుందో చెప్పు మరి, కనీసం అమరావతి ఏడు.
నువ్వు చెప్పు. ఇప్పుడు కన్ఫ్యూజ్ చేస్తా చూడు.
చెప్.
వైజాగ్ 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 రాజధాని.
వైజాగ్ రాజధాని ఏమో తెలియదు.
వస్తే ఆంధ్రప్రదేశ్ అన్న వైజాగ్ అన్న ఒకటే కదా.
మరి తెలియదు అని చెప్తున్నా.
అదే తెలియదా?
వైజాగ్ ఎందుకు రాజపతి? అదే కదా మా వైజాగ్లో ఎందుకు ఉంటాడు? నాకు అదే బుర్రపాడైపోయి మా వైజాగ్ రాజధాని నాకు అర్థం కాలేదు.
వస్తే అది ఎవడో ఉండడు. అది రాజధాని అంటే ఒక, నీకు ఎట్లా చెప్పాలి, చదువుకోవాలి. అందుకే
చెప్పు.
వైజాగ్కి రాజధాని ఉండవు.
రాజధాని అంటే రాజులు గీజులు ఉంటాడు అది కాదు, రాజధాని అంటే అది ఒక పేరు.
ఏం పేరు?
అదే అమరావతి.
సరే సరే అర్థమైందిలే.
అన్నా నేను కరెక్ట్ చెప్పిన ఒక ఆన్సర్.
అన్న అన్నకొచ్చులే, అన్న చాలా చెప్పిండులే.
రాజధాని తెలంగాణ చెప్పాలా
హైదరాబాద్ తెలంగాణ.
హైదరాబాదా? హైదరాబాద్ అన్న తెలంగాణ అదే ఏది తెలుసా?
చెప్తా.
అర్థలేదు.
వరంగల్ అనుకున్నా. వరంగల్
తెలంగాణకి వరంగల్ అన్న తెలంగాణకి.
వరంగల్ కదా? వరంగల్ రా బే, ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తావు?
సరే కరెక్టే. అమ్మ నువ్వు ఏడ బతుకుతున్నావు? తెలంగాణలో ఏడ బతుకుతున్నావు?
అదే ఇదా రాజధాని ఏమన్నా మళ్ళీ?
చెప్పు చెప్పు.
తెలంగాణ రాజధాని.
అదే హైదరాబాద్ రా.
మరి ఇంతసేపు ఏమన్నావు? వరంగల్ అన్నావు.
ఏ మజాక్ రా.
సరే సరే, అరుణాచల్ ప్రదేశ్.
అరుణాచల్ ప్రదేశ్ ఏ అది నేను పోలేరా, నాకు తెలియదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడికే ఒకటి తెలీదు, అక్కడ ఒకటి ఎక్కువ చూస్తున్నాడు చెప్తున్నాడు.
గోవా అడిగిండు, గోవా.
అవును, కన్ఫ్యూజ్ అవ్వదని చెప్తున్నా.
నువ్వు నీకే తెలియదు. ఏబి సరే నా
అడుగు.
నీకు తెలియదు కూడా.
ఎందుకు క్వశ్చన్ అడుగుతా. ఏబిసిడీలు ఎన్ని ఉంటాయిరా?
ఏబిసిడీలు 4, నువ్వు అడిగేటి 20.
నేను ఏమడిగినా ఏబిసిడీలు ఎన్ని?
నువ్వు లాజిక్ అడుగుతావు. నేను ఉన్నాయి మొత్తం అని చెప్తే మళ్ళీ నేను 4 అడిగినా అని చెప్తావు. వద్దు నాకు, నీ లాజికే అది.
ఎందుకంటే అట్లా ఉందే మొత్తం చెప్పు.
1 2 3 లేని ఉంటారా?
సరే ఇంకోటి అడుగు, దానికి ఏం తెలియదు.
3. అస్సాం.
నాకు తెలుసు.
అస్సాం దిస్పూర్.
బా ఈ అమ్మా.
ఇదిరా శాంతినికేతన్ స్కూల్ రా.
BR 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 BR.
అమ్మ గట్టి కొట్టుకున్నా బీహారా పట్నా.
అబ్బా చండీగఢ్.
ఆడప్పుడు చూస్తున్నట్టున్నాడు ఇందాక.
ఎందుకు చూస్తా నేను అమ్మ మీద ఒకటి నేను చూడలే.
చండీగఢ్.
చండీగఢ్ రా చెప్తా. పాట్నానా కదా?
పాస్. గోవా.
గోవానా? గోవా బీచ్ రా.
గోవాలో బీచ్ లో అమ్మాయిలు ఉంటారు, అందుకే వీడికి ఇష్టం.
పోమన్ గుజరాతా?
గుజరాత్.
తెలియదు నేను పోలే.
హర్యానా.
హర్యానా స్టీలర్స్ మస్తు ఆడుతుంది కబడ్డీ.
అమ్మ.
ఇది కబడ్డీలు ఇవే చూస్తాడేమో.
లైట్ అందరూ ఇంకా చెప్పేస్తుండ్రా మీ వద్దని చెప్పు.
హిమాచల్ ప్రదేశ్. నీకు చెప్తుండా?
అవునా బై, నేను అయినా చెప్పలేదు అది, నేను వద్దని చెప్తున్నా, నేను జెన్యున్గా ఆడుతుందా.
ఇగో
సరే, హిమాచల్ ప్రదేశ్.
మధ్యప్రదేశ్
మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ భూపాల్ ఉంటాయా స్వామి?
భూపాల్ అది.
నేను హిమాచల్ ప్రదేశ్.
సరే
గోవా. గోవా.
పోతాం చూడు beach.
UP. UP. Uttar Pradesh ఎందుకు?
Karnataka, Karnataka sorry.
Karnataka ఇచ్చిపోకుండా
అవురా
గోవా.
అస్సాం
ఏ కర్ణాటక మహారాష్ట్ర అవన్నీ ఒకటే కదా కర్ణాటక.
ఏ పనాజీ
గోవా పరాజీ.
ఏం ఏంది?
పనాజీ
పల్స్పూర్ అంట.
అస్సాం.
అస్సాం, జైపూర్,
జైపూర్ జైపూర్ కూడా
జైపూర్ అవును, జైపూర్ పింక్ ప్యాంథర్స్ మస్తు ఆడుతారు already kabaddi.
డిస్టికా,
Jaipur
Next next please.
Chandigarh.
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 Chhattisgarh
కాదు బాయ్,
Chandigarh అంటే Chhattisgarh అంట.
Chandigarh.
ఈడ అలా చూసి చెప్తే నేను గుద్దామంటే అలా దూసకుండా అడుగు.
చూసి చెప్పు, నేను చెప్పకపోతాడు.
నువ్వు అడుగు.
నేను అడుగుతాను, నేను
నువ్వు అడుగు.
ఆగురా ఒక నిమిషం అడుగుతాను.
ఈ వీడియో ఇట్లనే చేస్తారా?
నాగార్జున రాజధాని ఎవరు?
అరే ఒక నిమిషం అడుగుతాను ఆగురా బాయ్. మన ఏమంటారు ఒడిస్సా,
ఒడిస్సా.
భువనేశ్వర్. భువనేశ్వర్.
నల్గొండ
నల్గొండ లేదా?
లేదురా.
లేకుంటే నల్గొండ చెప్తాను.
నాగాలాండ్, నాగాలాండ్
అరే
నాగాలాండ్.
నాగాలాండ్
నాగాలాండ్కి నల్గొండ అంటుడు.
ఉల్టా అడుగుతున్నావు.
ఒకటే అడుగుతున్నా, కరెక్ట్ అడుగుతున్నా.
కరెక్ట్ అడుగుతున్నా.
కరెక్ట్ ఆడుతుడు నాగ పాస్ ఏంది పాస్ ఫెయిల్ నువ్వు.
నాగాలాండ్ పాస్ ఒకటి పాస్ గుర్తులేదు. గుర్తులేదు. నెక్స్ట్
సరే భువనేశ్వర్.
భువనేశ్వర్ అన్న.
చండీగఢ్. చండీగఢ్
చండీగఢ్ అంట. భువనేశ్వర్ చండీగఢ్ పోయింది.
పంజాబ్
పోయిందా?
ఒడిశా.
చండీగఢ్ అపోగా.
ఒడిశా. ఒడిశా భువనేశ్వర్. ఒడిశా భువనేశ్వర్.
నేనేమన్నా నీకు భువనేశ్వర్ ఏమన్నా ఒడిశా.
నువ్వు అతనితో అడుగు, ఇతరులతో అడగకు, నన్ను కన్ఫ్యూజ్ చేయకు.
ఆహా.
అతని లైన్లో అడుగు, ఇతరులు చెప్తా.
అస్సాం.
ఆగ్రా బుస్సి.
అస్సాం దిస్పూర్.
ఆ? బీహార్.
పాట్నా.
పాట్నా పాట్నా.
పాట్నా పాట్నా కాదు, కరెక్ట్ అడుగు.
జార్ఖండ్.
రాంచీ.
అదే ఇవన్నీ వద్దు Ravi, నేను కొంచెం
ఈ నా పొడ్డ అన్ని చదువుకొని వచ్చి మనకు అడుగుతున్నావు.
నాకు సోషల్ సబ్జెక్ట్ వచ్చు, నేను చదువుకోలేను.
లైట్ లైట్ సరే.
సో గైస్, ఇది మా SR team పరిస్థితి.
ఏం లేదు.
సోషల్ సబ్జెక్ట్ వచ్చిన అది ఇది కరెక్టా?
కరెక్ట్ కరెక్ట్ అడుగు.
కరెక్టే కరెక్టే అడిగినా నేను.
కరెక్ట్ అడిగితే చెప్తా నేను. నువ్వు మళ్ళీ ఫోన్లో చూసి అడిగితే వేస్ట్ అవన్నీ.
సరే
ఆడే
సోషల్ మీడియా అడుగు
సరే,
ఫోన్ పట్టుకుని వచ్చింది.
చెప్తా.
భూపాల్.
అది నీ భూపాల్ బంక్ అంత దెంగ పడరాడు భూపాలు.
నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ భూపాల్.
ఆడవర్రా భూపాల్.
సో గైస్, ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to.
అరే Kumbh Mela minister వర్రా.
Mona Lisa.
నేనే నేనే మోనాలిసా.
మోనాలిసా.
Same నీలానే ఉంది మోనాలిసా, ఇక్కడ చూపి ఒకసారి, ఇట్లా ఉంటది. సో గైస్, ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to Mister Rowdy Ravi YouTube channel. So guys, bye.